ఈరోజు భీమదేవరపల్లి మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కార్యవర్గం ఏకాగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మండల సర్పంచ్లందరికీ నూతన సంవత్సర మరియు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు నన్ను గాంధీనగర్ సర్పంచ్ లక్ష్మారెడ్డిని ఏకాగ్రీవంగా ఎన్నుకున్నందుకు సోదరిమణులకు, సోదరులందరికీ హృదయపూర్వకంగా మరొకసారి నమస్కారం చేస్తున్నా. మన గౌరవ శాసనసభ్యులు, మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారి ఆశీర్వాదంతో, ఆయన సహకారంతో మన గ్రామాలలో ఉన్న సమస్యలు మీకు చేదోడుగా వాదోడుగా ఉండి సమస్యల పరిష్కారం కోసం మీతోని మీ ఎంబడి ఉంటానని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.